అమలాపురంలో సినిమా రోడ్ అమలాపురంలో లలితా జ్యువెలరీస్ ఈ రోజున ప్రారంభం కానుంది. ఇప్పుడు లలితా జ్యువెలరీస్ సంబంధించిన యజమాని కిరణ్ కుమార్ గారు కూడా కొంచెంసేపట్లో ఇక్కడికి వస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఇక్కడ మేళాలు కూడా, కేరళ మేళాలు కూడా పెట్టడం చూస్తూ ఉన్నాం. మొత్తం ఈ వీడియో ఫుల్గా చూడండి. కిరణ్ కుమార్ గారు ఎంత సింపుల్సిటీగా ఉంటారో మన ఛానల్ కూడా సపోర్ట్ చేశారు ఆయన. మొత్తం అంతా వీడియో అంతా చూస్తారని కోరుకుంటున్నాం. మీకు లోపల ఉన్న డైమండ్స్ కానీ, గోల్డ్ కానీ, సిల్వర్ కానీ మొత్తం అన్నీ చూపించాము. ఇదిగోండి వచ్చేసారు మన లలిత జ్యువెలరీస్ యజమాని గారు అయితే వచ్చేసారు, కారులో దిగుతున్నారు. చూసారా మన ఓనర్ గారు, lalitha jewelleries owner గారు అయితే వచ్చేసారు. చాలా సింప్లిసిటీగా కేవలం ఒక నార్మల్ టీ షర్ట్ ప్యాంట్తో వచ్చేసి ఎక్కువ మంది సిబ్బంది కూడా లేకుండా ఒక నార్మల్ వ్యక్తిగా, సదాసీదా వ్యక్తిగా 52వ షోరూమ్ అమలాపురంలో లలితా జ్యువెలరీ షోరూమ్ని ప్రారంభించడానికి వచ్చారు మన కిరణ్ కుమార్ గారు. ఆఫీస్లోకి వచ్చిన వెంటనే అందరితో చాలా ఆప్యాయతంగా మాట్లాడుతున్న కిరణ్ కుమార్ గారిని చూస్తున్నాం. మొత్తం ఇది 3 ఫ్లోర్లుగా డివైడ్ చేయబడింది. ఫస్ట్ 2 ఫ్లోర్లలో గోల్డ్ అండ్ మూడో ఫ్లోర్లో వచ్చినప్పటికీ సిల్వర్ అనేది మనకి కనిపిస్తున్నది. ఎంతో ఆప్యాయతంగా అందరితో మాట్లాడుతూ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆయన క్యాబిన్లో అక్కడ ఉన్న ఫస్ట్లో క్యాబిన్ ఉంది. ఆ క్యాబిన్ దగ్గర మనం కిరణ్ కుమార్ గారిని కూర్చోవడం మనం చూస్తూ ఉన్నాం. Lalitha jewelleries Amalapuram police road, cinema road అమలాపురంలో ఉంది. ఇప్పుడు కిరణ్ కుమార్ గారు వచ్చిన వారందరినీ కూడా రిసీవ్ చేసుకుని ఎంతో ఇక చిన్నపిల్లలతో కూడా ఎంతో చాకచక్యంగా మాట్లాడుతూ ఉన్నారు. వచ్చిన వారందరితో ఎంతో సరదాగా కలిసిపోయిన ఒక నార్మల్ మనిషిగా ఉండి అందరితో కలిసిపోయిన కిరణ్ కుమార్ గారు. ఇప్పుడు లలితా జ్యువెలరీస్ పక్కన విజయ టిఫిన్ సెంటర్కి ఇక్కడ రావడం చూస్తున్నాం. విజయ టిఫిన్ సెంటర్లో ఇక్కడ మన కిరణ్ కుమార్ గారు ఒక టీ అయితే తాగడం చూస్తున్నాం. ఎంతో సింప్లిసిటీ మనిషి, ఎంత సంపాదించినా కిందకే మనం ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్తూ ఉన్నారు, ఎక్కడికైనా వెళ్తే అక్కడ టీ కానీ టిఫిన్స్ కానీ అలాంటివి తింటూ ఉంటాను, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగా కిరణ్ కుమార్ గారు విజయ హోటల్లో టీ తాగడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
Lalitha jewellery ఓపెన్ చేయడానికి వచ్చిన మన కిరణ్ కుమార్ గారు ఈ రోజున చాలా సింపుల్సిటీగా అమలాపురం హోటల్లో పక్కన విజయ హోటల్లో కాఫీ టీ తాగుతున్నారు. ఈయన్ని చూసి మనం ఎంతో ఇన్స్పైర్ అవ్వాలి. ఎక్కడి నుంచో అసలు ఏమీ లేని స్థాయి నుంచి వాళ్ళ అమ్మగారితో వాళ్ళ అక్కగారితో గాజులమ్మి ఈ రోజున 52వ షోరూమ్ గా లలితా జ్యువెలరీస్ పెట్టడం మనందరికీ ఎంతో గర్వకారణం. ఇలాంటి ఆయన సింప్లిసిటీని మనందరం నేర్చుకుని ఎది కొద్దీ ఒదగమని సామెత మనందరం గుర్తు చేసుకోవాలని ఈయన చూస్తే గుర్తొస్తుంది మనందరికీ. ఆయన చిరునవ్వే చాలు మనందరి ఉదయాలు కరిగిపోవడానికి.
మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మనకు చూపిస్తున్న మన కిరణ్ కుమార్ గారు చాలా ధన్యవాదాలు ఆయనకి.
VRK ఇన్ఫర్మేషన్ సపోర్ట్ చేస్తున్న ఎంతో మంది యూట్యూబర్ని సపోర్ట్ చేస్తున్న కిరణ్ కుమార్ గారు.
అలాగే మనకు కూడా ఈ కిరణ్ కుమార్ గారు ఒక ఛాయ్ని కూడా మనకి ఇప్పించారు. మీకు ముందుగా థర్డ్ ఫ్లోర్ని చూపిస్తున్నాను. థర్డ్ ఫ్లోర్లో మొత్తం అంతా కూడా వెండి ఆభరణాలతో ఇక్కడ మనకి ఉన్నాయి. మొత్తం వచ్చిన వారందరికీ కూడా ఈరోజు ప్రారంభోత్సవంగా కాబట్టి అందరికీ స్వీట్లు అవి కూడా అందరికీ ఇచ్చి డ్రింక్స్ అవి కూడా ఇచ్చి ఉన్నారు. అలాగే ఎన్నో మన అసలు కన్నుల విందులుగా బంగారం, వెండి కూడా ఎన్నో రకాలైన వస్తువులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు వచ్చిన పెద్దలు అతిథులకు కూడా సార్ కిరణ్ కుమార్ గారు పూలమాలతో సత్కరించడం కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇలా మన విశ్వరూప్ గారు, అలాగే ఎంపీ గారు, కార్యకర్తలు, ఎంతో వివిధ కార్యకర్తలు కూడా ఇక్కడ మనకి వచ్చి స్వాగతం కూడా పలికారు కిరణ్ కుమార్ గారు అందరికీ కూడా. ఇలా వచ్చిన వారందరికీ కూడా అందరి అతిథులకు కూడా ఇలా స్వాగతం పలకడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం కిరణ్ కుమార్ గారు. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ముందు చిన్నపిల్లలకి పెట్టుకునే పట్టీలు కానీ, బ్రాస్లెట్లు కానీ, పట్టీలు ఇంకా చాలా చాలా డిజైన్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆడవాళ్ళు పెట్టుకునే చుట్లు కానీ, చిన్న చిన్న పట్టీలు కూడా మనం చూస్తున్నాం. చిన్నపిల్లకే కాదు, అందరి అన్ని వయసు వారికి కూడా పట్టీలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే మన పూజా సామాగ్రిలో కూడా మనం ఇక్కడ గిన్నెలు యూజ్ చేస్తాం కదా, అలా చిన్న దగ్గర నుంచి, చిన్న గిన్నెల దగ్గర నుంచి పెద్ద గిన్నెల వరకు కూడా కుంకుమ భరణులతో పాటు అన్ని చిన్న గిన్నెలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అలాగే దీనికి పెద్ద గిన్నెలు కూడా, అంటే లక్ష్మీ గిన్నెలు పూజలకు ఉపయోగిస్తాం కదా, అలాంటి లక్ష్మీ గిన్నెలు కూడా అతి తక్కువ రేట్లో, తక్కువ మజూరీ అవి కూడా తక్కువ లేకుండా కొన్ని వీటికి అలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆకర్షణీయమైన మనం ఒకటి గిన్నె చూస్తూ ఉన్నాం కలశం కింద. ఇది సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వచ్చింది. ఎంతో చూడముచ్చటగా మనం పూజా కార్యక్రమంలో కలిసి కింద పెట్టుకోవడానికి ఎంతో బాగుంటుంది. అండ్ అలాగే దేవుడి దగ్గరగా పెట్టుకోవడానికి చిన్న చిన్న ప్రమిదలు కానీ, కంచాలు కానీ, ఎన్నో ఎన్నో చిన్న చెప్పుకున్న కూడా చిన్న చిన్న గ్లాసులు కానీ, వెండి ప్లేట్లు కానీ, లక్ష్మీదేవి ఉన్న ప్లేట్లు కానీ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారి లలితా జ్యువెలరీస్ మన సినిమా రోడ్డు దగ్గర ఉంది, ఒక్కసారి మీరు విచ్చేయండి. అందరూ కూడా ఇక్కడ ఎంప్లాయీస్ కూడా ఎంతో, అంటే మనకి ఎంతలా లాభం వస్తుందో అలాగా కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాభం పొందేలా ప్రతిదీ వివరిస్తూ తక్కువ ఖర్చుతో కస్టమర్లు కూడా ఎంతో ఆనందించేలా చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మన ప్రమిదలు కూడా చిన్న ప్రమిది నుంచి పెద్ద ప్రమిది వరకు వెండిది చూస్తూ ఉన్నాం. ఇది సెకండ్ ఫ్లోర్లో చూస్తున్నాం. సెకండ్ ఫ్లోర్లో అంతా మొత్తం వెండిది సామాన్యం ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వచ్చి గోల్డ్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి కౌంటర్లో కూడా, అంటే ప్రతి ఫ్లోర్లో కూడా బిల్లింగ్ కౌంటర్ అనేది మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం. బిల్లింగ్ కౌంటర్ దగ్గరే బిల్లింగ్ అనేది వేస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ వేరే ఫ్లోర్కి వెళ్ళి బిల్లింగ్ వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, అక్కడే అవుతుంది. అలాగే ఇక్కడ ఎంతో పెద్ద పెద్ద యొక్క ప్రమిదలను కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక మంచి ఐటమ్ మనం ఇక్కడ చూస్తున్నాం, రాధాకృష్ణుది. ఇది మన ఇంటి దగ్గర ఎంతో బాగుంటుంది వెండిది. మనం ఎంతో ఇష్టపడతాం కదా అదేంటి కృష్ణ బొమ్మలు, వెంకటబాబు బొమ్మలు, అలాంటి చిన్న దగ్గర నుంచి పెద్ద బొమ్మల వరకు కూడా ఉన్నాయి.
కృష్ణ బొమ్మలతో పాటు ఎన్నో వెంకన్న బాబు బొమ్మలు కూడా ఉన్నాయి. మేడం గారు ఇవాళ ఈ రోజున కుంకుమ తీసుకోవడానికి వచ్చారు.
ఇక్కడ ఒక ఆమె ఏదంటే కుంకుమ కూడా కొంటూ ఉన్నారు.
వెరైటీ ఆఫ్ కుంకుమ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
అనేక కుంకుమ బర్రెలు కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎంతో స్పెషల్ స్పెషల్గా ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. మనకు కావాల్సిన రకాలుగా కుంకుమ బర్రెలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఒక కుంకుమ బర్రెని ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఎంత బాగుందో చూడండి, ఎంత చూడముచ్చటగా ఉంది చూడండి. అలాగే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అందరూ బ్రాస్లెట్స్ అంటే ఇష్టపడతాం కదా.
ఇప్పుడు అబ్బాయిలు అవి పెట్టుకుంటాం కదా, కడియాలు కానీ ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా చక్కగా ఉంది.
అంటే మనం ఇలాగా ఇప్పుడు మనం ఒకటి చెప్పాము, ఓంకారాన్ని కూడా చూపిస్తాము.
ఇదేంటి ఓంకారంతో వచ్చే కడియాలు కానీ అన్నీ కూడా ఉన్నాయి, అన్ని రకాలు. సో ఒకసారి అందరూ వచ్చి కూడా ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎంత కాస్ట్ అనేది కూడా ఈ వీడియోలో మనం చెప్తూ ఉన్నాము. మనం ఇప్పుడు తీయమన్నాము, ఇప్పుడు క్యాలిక్యులేట్ చేస్తున్నారు.
ఇప్పుడు మనం దీని కాస్ట్ కూడా తెలుసుకోబోతున్నాం.
అంటే మనం ఎంత తక్కువ పడుతుంది అని కూడా చెప్పారు. ఇది కేవలం 3000 రూపాయలు మాత్రమే.
ఒక కేవలం 3000కి చాలా చాలా ఎంతో నీట్గా ఉంది.
ఓంకారంతో ఉన్న రుద్రాక్షతో ఉన్నది ఎంత పెట్టుకుంటే అబ్బాయిలు పెట్టుకుని ఎంత చాలా బాగుంటుంది.
మనం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. 3000కి కేవలం.
అండ్ అందరూ కూడా మంచి మంచిగా వేరే వేరే డిజైన్స్తో కూడా అన్నీ ఉన్నాయి గ్లాసులుగా. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఈ సెకండ్ ఫ్లోర్లో మొత్తం అన్నీ కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ముందుగా చెప్పినట్టుగా ప్రతి ఫ్లోర్లో బిల్లింగ్ కౌంటర్ ఇక్కడే ఉంది కాబట్టి ఏ కస్టమర్ ఇబ్బంది పడకుండా ఎంతో గౌరవంతో కూడా అందరూ కూడా ఇక్కడ పలకరిస్తున్నారు అందరినీ కూడా. అలాగే ఇప్పుడు ఈ సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఇయర్ రింగ్స్ని మనం ముందుగా చూస్తూ ఉన్నాం. చాలా వెరైటీ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనం పెద్ద బుట్టలు అంటాం కదా, అలాంటితో పాటు చిన్న బుట్టల వరకు అన్ని సైజెస్, అన్ని టైప్స్ ఆఫ్ రింగ్స్ ఆర్నమెంట్స్ అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇది సెకండ్ ఫ్లోర్లో మన వీడియో ఇది. ఇలాంటి మరెన్నో డిజైన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Lalitha jewelleries, Amalapuram. ఇప్పుడు మనం నెక్లెస్లు కూడా వేరే వేరే వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఆఫ్ నెక్లెస్లు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, డిస్ప్లేలో చూస్తూ ఉన్నాం. వెరైటీ ఆఫ్ చాలా చాలా మనకి ఆహ్లాదకరంగా కనిపించే నెక్లెస్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చిన్నవే కాకుండా అన్ని సైజెస్, అన్ని డిఫరెంట్ సైజెస్ ఆఫ్ నెక్లెస్లు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. లక్ష్మీదేవి కానీ, మన koneseema లో కానీ మనకి ఇక్కడ అమలాపురం సైడ్ మొత్తం అంతా కూడా బంగారాన్ని చాలా ఇష్టపడతారు. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఒక మహాలక్ష్మి అమ్మవారిది చాలా కనిపిస్తుంది. ఇప్పుడు మనకి తీస్తున్నారు కదా, అది వెంకన్న బాబుది. ఇదిగో మన దగ్గరగా చూస్తున్నాం వెంకటేశ్వర స్వామిది, భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామిది చాలా నిండుగా ఉంటుంది. అది వేసుకుంటే కనుక పక్కన లక్ష్మీదేవిది కూడా మనకి కనిపిస్తున్నది. అలా ఒకటి రకం కాదు, ఎన్నో ఎన్నో డిజైన్స్ అయితే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మనకి కనిపిస్తూ ఉన్నాయి లలిత జ్యువెలరీస్. అలాగే అంటే అంత పెద్దవి కాకుండా కూడా సింపుల్ డిజైన్స్ కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి సింపుల్ డిజైన్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. నెక్లెస్ టైప్స్, ఆరన్ టైప్స్, అంటే ఇంకా క్లోజ్గా పెట్టుకుంటారు కదా, అలాంటివన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇక్కడ. చూసారా, ఒక్కసారి రండి, లలిత జ్యువెలరీస్ అమలాపురంలో ఉంది ఇది లలిత జ్యువెలరీస్. ఎన్నో వెరైటీ టైప్స్ ఆఫ్ హారాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా అబ్బాయిలకి చాలా బాగుంటుంది ఇది.
ఇప్పుడు ఈ సెట్ చూసారు కదా, క్లోజప్లో చూపిస్తున్నాం. ఈ సెట్ మొత్తం అంతా కూడా 140 గ్రామ్స్ అయితే వస్తుంది. ఎంతో మనకి వేసుకుంటే కనుక ఎంతో నిండుగా ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా యూనిక్గా ఉంది ఇదైతే సెట్ అయితే. దీని కాస్ట్ 9,30,000 మాత్రమే పడుతుంది. అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మనకి ఇక్కడ నెక్లెస్లు అవి కూడా చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఈఎంఐ ద్వారా కూడా పే చేసుకునే అవకాశం కూడా ఈ షాప్ వారు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి వంకీలు కూడా చూస్తూ ఉన్నాం. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వంకీస్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నది. లక్ష్మీదేవిది ఇది కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇందాక చెప్పినట్టుగా చాలా మటుకి చైన్స్ కానీ ఆరమ్స్ కానీ ఇక్కడ ఇప్పుడు చూసారు కదా, ఇదైతే 130 గ్రామ్స్ అయితే వెయిట్ అయితే ఉంది. మనం పులుగూరుని అలాంటివి కూడా చూస్తున్నాం. లక్ష్మీదేవి అలాగా ఎంతమంది ఇష్టపడతారు కదా పులుగూరులు అలాంటివి పెట్టుకోవడానికి. ఇప్పుడు అలాగే వేరే వేరే వేరియస్ టైప్స్ ఆఫ్ చైన్స్ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూసారు కదా, ఎంతో వేరే వేరే డిజైన్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది డైమండ్ నెక్లెస్. ఇదైతే చౌకర టైప్. అండ్ ఇది వచ్చి మనకి 21 lakhs అయితే పడుతుంది అప్రాక్సిమేట్గా. సో ఇది లలిత జ్యువెలరీస్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి ఎన్నో డైమండ్ నెక్లెస్లు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ కనిపిస్తున్నాయి. ఇది అమలాపురంలో 52వ బ్రాంచ్. ఇలా ఎక్కడ కొత్త బ్రాంచ్ పెట్టినా ఇక్కడ లాఫింగ్ బుద్ధ అనేది ఇక్కడ కొత్తగా బ్రాంచ్ పెట్టిన ఇక్కడికి కిరణ్ కుమార్ గారు చేతుల మీదకి ఇస్తూ ఉంటారు. అలా ఈ షోరూంలో కూడా లాఫింగ్ బుద్ధ అంటే వాళ్ళకి లాభాలు రావాలని, అంతా శుభం జరగాలని లాఫింగ్ బుద్ధ కూడా ఇస్తూ ఉన్నారు. చైన్స్ కూడా లాంగ్ లాంగ్ చైన్స్ దగ్గర నుంచి, అంటే చిన్న చైన్స్ దగ్గర నుంచి లాంగ్ చైన్స్ వరకు అని కూడా ఎంతో దసరా మనకి ఎంత కావాలో అంత వెరైటీ ఆఫ్ కూడా మనకు కనిపిస్తున్నాయి.
డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. మిగిలిన షోరూమ్ కన్నా కంపేర్ చేసుకుంటే విఏటి కానీ తరుగు మజూరి కానీ కంఫర్ట్గా ఉన్నాయి. అన్ని రకాలు కానీ మోడల్స్ కానీ అన్ని రకాలు కానీ అమలాపురంలో చాలా పెద్ద కలెక్షన్ ఉంది. అమలాపురంలో చాలా పెద్ద షోరూమ్ ఇది. ఉత్తరోత్తర ఇంకా బాగుంటుంది.
చెప్పాం కదా పులిగోర్లు అలాంటివి కూడా, అలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పులిగోర్లు కానీ అండ్ చైన్స్ దగ్గర పెట్టుకుంటారు కదా అలాంటివి కానీ చైన్స్ కూడా మనం చెప్పినట్టుగా ఇక్కడ చూడండి, దగ్గరికి కూడా చూపిస్తున్నాను. చైన్స్ ఎంతో లావుపాటి చైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎంత లాంగ్ కావాలితే అలాంటి లాంగ్ చైన్స్ కానీ. ఇవాళ లలితా జ్యువెలరీస్ షాప్ ఓపెనింగ్ కాబట్టి మన షాప్ని దీవించడానికి కూడా ఇక్కడికి వచ్చి చేసి ఉన్నారు. అలాగే వీళ్ళ దీవెన ఎంతో మంచివి కాబట్టి అందరూ కూడా వీళ్ళకి సహకరించి వీళ్ళ ఆశీస్సులు పొందుతారనుకుంటున్నాం. అలాగే ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే కనుక వెరైటీ ఆఫ్ డిజైన్స్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు పెళ్లి కూతురికి జడక పెడతారు కదా, ఇప్పుడు అది చూస్తున్నాం మనం ఇప్పుడు. అండ్ అలాగే ఇక పక్కన చైన్స్ కానీ ఇవి ఏంటంటే పురాతనమైన కొంచెం అలాంటివి, అంటే ఏషియన్ అంటారు కదా, అలాంటి చాలా అంటే చాలా విలువైనవి కూడా గోల్డ్తో చేస్తూ ఉంటారు ఇవి. అండ్ చౌలీలు కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. చైన్స్ కానీ అలా నెంబర్ ఆఫ్ ఇక్కడ ఏంటంటే మూడు గోల్డ్, సిల్వర్, డైమండ్ కూడా మనకి లభిస్తూ ఉంది. చూసారా, ఒక సీతారాములు ఒక రింగ్ అయితే వచ్చి ఉంది. అండ్ లక్ష్మీదేవి రింగ్స్ కానీ చైన్స్ కానీ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే డైమండ్స్లో టైప్స్ చూస్తున్నాం. వెరైటీ ఆఫ్ డిజైన్స్ కూడా ఇక్కడ మనకి లభిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇక్కడ చూసారా, ఇప్పుడు వెండిది చూపిస్తున్నాం. మన దేవుని సామాన్లు అంటే వెంకన్న బాబుని కానీ కలిసెలు కానీ అలాంటి ఏం కావాలన్నా కూడా సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇది మామూలు ఫస్ట్ ఫ్లోర్లో అరేంజ్ చేశారు కొన్ని. అండ్ ఇక్కడ అలాగే ఇదే ఫ్లోర్లో మనకి రింగ్స్ కూడా చాలా అదండి మనకు చాలా కళగా ఉన్న రింగ్స్ కూడా చూస్తున్నాం. ఓంకారాలు కానీ వెంకన్న బాబు కానీ రెడీమేడ్ కాబట్టి మనకి తరుగు అవి కూడా ఉండకుండా ఉంటాయి. ఇక్కడ కస్టమర్ కూడా మనం తీసుకోవడం మనం ఇక్కడ చూస్తున్నాం రింగ్స్. అలా మీకు ఏ సైజ్ కావాలో అలాంటి అన్ని సైజెస్లో కూడా మనకి రింగ్స్ అనేది లభిస్తూ ఉన్నది.
మీరు రింగ్స్తో పాటు ఇంకేమైనా చూస్తున్నారా?
లేదండి, రింగ్సే
మీకు కాస్ట్ బయట కన్నా ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ప్రైస్ అది బాగుంది.
Okay, thank you.
మనం చైన్స్ వేసుకున్నాం కదా, అలాంటి నెంబర్ ఆఫ్ చైన్స్ కూడా వేరే వేరే ఆఫ్ డిజైన్స్తో ఉన్నాయి. ఇక్కడ ఒక ఆమె నల్లపూసలు కూడా తీసుకున్నారు.
మోడల్ చాలా బాగున్నాయి, ఐటమ్ అన్ని బాగున్నాయి, రేట్లు కూడా చాలా బాగున్నాయి.
అమలాపురంలో మరి ఎన్నో షాపులు ఉన్నాయి కదా, ఈ షాప్కి మీరు రావడం గల కారణం?
చాలా కష్టంగా బాగున్నాయి, అన్ని మోడల్స్ బాగున్నాయి.
అప్పుడు మనతో ఎలా అంటే షాప్ వాళ్ళు ఎలా ఉంటున్నారంటే ఎలా పలకరిస్తున్నారు, ఎలా చెప్తున్నారు?
అన్నీ చెప్పుకుంటున్నారు కదా, లలితీలో మోడల్ బాగుంటాయి, మోడల్ బాగుంటాయి పేరు పెట్టి.